మండల పరిధిలోని వరిగుంతంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మిక తనిఖీ చేశారు. ధాన్యం కొనుగోలు రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిగిలిన ధాన్యాన్ని ఒక వారంలోపు కొనుగోలు చేసి ట్యాబ్ ఎంట్రీ పూర్తి చేసి సకాలంలో రైతుల ఖాతాలో డబ్బులు పడే విధంగా చూడాలని కొనుగోలు కేంద్ర నిర్వాహకులకు సూచించారు. రైతులు అధైర్యపడవద్దని, చివరి ధాన్యపు గింజ కొనుగోలు జరిగే వరకు కొనుగోలు కేంద్రాలు తెరిచే ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పౌర సరఫరాల అధికారి బ్రహ్మారావు, తహసీల్దార్ గఫర్మియా, R I Prabhakar, Z P T C Meghamala Santosh Kumar, society chairman Prabhakar, C E O Ramulu, నాయకులు గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
లోకల్ మిల్కి ట్రాక్టర్ తోటి పంపించామని చెప్పేసి అన్నారు.
పంపించేసేయండి.
షూర్.
మీరు
దుమ్ములేస్తుంది రా.
ఇది క్లీన్ చేయరా? అట్లనే ఇచ్చేస్తారా?
ఓ చేసిన సార్, నేను అది పొద్దున్న మొన్న కూడా చేసిన, ఎండ వచ్చినప్పుడు కుప్ప వచ్చినా సైడ్కి వస్తుంది.
అది కాదు, దీంట్లో అంటున్నాను నేను. ఖాళీ క్లీనర్ ఉంటాయి కదా దాంట్లో.
ఆ.